హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు మా ఇంట్లో Vasavi Vanitha club kitty జరిగిందండి. అది కూడా ఎంత చక్కగా జరిగిందోనండి. ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి నా ఛానల్ ద్వారా, బంధాలు బంధుత్వాలు ఎలా మెయింటైన్ చేయాలో, అలాగే స్నేహ బంధాలు కూడా మనం పదిలపరుచుకోవాలంటే చక్కగా ఇలా కిట్టి పార్టీలో మనం జాయిన్ అయితే స్నేహ బంధాలు పెరగడం కానీ, అలాగే స్నేహాన్ని పెంపొందించడం కానీ జరుగుతుందండి. అది కూడా ఈ ఇయర్ మా లక్ష్మీ చెల్లి వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా చేస్తుందండి. ఈ వాసవి క్లబ్ అంటేనే చక్కటి సేవా కార్యక్రమాలు చేసి అందరూ ఎంతో, ఈ వాసవి వనితా క్లబ్ అంటే ఎంత బాగా సేవా కార్యక్రమాలు చేస్తారనండి. వాసవి అమ్మవారికి కానీ పూజలు కానీ, అలాగే ఈ విధంగా కిట్టి పార్టీస్ అని పెట్టి చక్కగా అందరూ ప్రతీ నెల కలవడం కానీ ఈ విధంగా చేస్తారండి. లాస్ట్ ఇయర్ మా మూడో అక్క వాళ్ళ పాప రమ్య ప్రెసిడెంట్గా చేసిందండి. అంతకుముందు ఇయర్ మణిగారని ఆవిడ ప్రెసిడెంట్గా చేశారు. ఈ ఇయర్ మా లక్ష్మీ చెల్లి ప్రెసిడెంట్గా చేస్తుంది. అసలు ఈ వనితా క్లబ్ అంటేనే వాసవి అమ్మవారికి సేవగా భావించి చక్కటి సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తారండి. అది కూడా ఎంత బాగా జరుగుతాయో ప్రతి ఒక్కటి. ఈ ఇయర్ అలాగే మా లక్ష్మీ చెల్లి చక్కగా ప్రెసిడెంట్ అయిన దగ్గర నుంచి ఎంత చక్కటి కార్యక్రమాలు చేస్తుందోనండి. అవన్నీ కూడా మా చెల్లి కార్యక్రమాలన్నీ కూడా ఒకసారి మీకు వీడియో రూపంలో నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి కిట్టి అని చెప్పాను కదండి. పదహారు మంది మెంబర్స్ తోటి ఈ కిట్టి స్టార్ట్ చేయడం జరిగిందండి. అదేమో నాకు థర్డ్ కిట్టీలోనే కిట్టి పార్టీ కిట్టి తగిలేసింది. అందుకని చెప్పి నేను నిన్నటి రోజు ఇదిగోండి మార్నింగు ఫైవ్కి లేసానండి. అలా లెగిసి ఎప్పుడు చెప్తాను కదండి, నా దినచర్యలో భాగంగా నిత్య పూజ చేసేసుకుని ముందు రోజు నాలుగు రోజుల నుంచి కిట్టి అని చెప్పి ఏదో ఒక పని సరిపోతుందండి. అదేవిధంగా నిన్నటి రోజు మా బాబు ఇలా కిట్టీకి వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి మనం పళ్ళు ఇస్తాం కదండి, దానికోసమని జామకాయలు తెప్పించాను. మార్నింగ్ ఉదయాన్నే లెగిసి ఇదిగోండి ముందు రోజు నైటే నేను ఈ విధంగా ఇల్లునంతటినీ నీట్గా సర్దేసుకుని మార్నింగ్ ఫైవ్కి లేచి కాలకృత్యాలు తీర్చుకుని పూజా కార్యక్రమాలన్నీ ముగించేసుకున్నానండి. అది కూడా కిట్టి పార్టీకి వచ్చే వాళ్ళందరికీ మనం ఫుడ్ అరేంజ్ చేస్తామండి. అది ఈ కిట్టీలో అయితే సింపుల్గానే అరేంజ్ చేస్తాము. ఒక rice item, sweet, snack, drink ఈ విధంగా తయారు చేసి, ఇదిగోండి నేను మా బాబు ఎందుకమ్మా రెస్టారెంట్లో తెప్పించేస్తానంటే వద్దమ్మా, నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తాను కదండి, అందరూ చూసి ఇంత ఓపికగా మీరు ఎలా చేస్తారండి అని అడుగుతారండి వంటలన్నీ. అందుకని చెప్పి ఈరోజు శ్రమ అనుకోకుండా చక్కగా నేనే ఇంట్లో ప్రిపేర్ చేసేసానండి. ముందు వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది. ఈ కిట్టి పార్టీ కోసమని ద్రాక్ష జ్యూస్ ప్రిపేర్ చేశానండి. రాగానే మనం welcome drink అని చెప్పి ఏదో ఒక జ్యూస్ ఇస్తామండి. అలాగా ద్రాక్ష జ్యూసు, అలాగే కొబ్బరి నీళ్ళు కూడా. కొంతమంది స్వీట్గా ఉన్న ద్రాక్ష జ్యూస్ తాగరు కదండి, అందుకని చెప్పి కొబ్బరి నీళ్ళు కూడా తెప్పించాను. అదేవిధంగా బిర్యానీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. బ్రెడ్ హల్వా కూడా డ్రై ఫ్రూట్ పేస్ట్ వేసి బ్రెడ్ హల్వా తయారు చేశాను. అవన్నీ కూడా ఎంత బాగా కుదిరినాయోనండి. అసలు వచ్చిన వాళ్ళందరూ కూడా స్వీట్ కార్న్ వడలు చేశానండి. అవైతే సూపర్గా వచ్చినాయి. నేను తయారు చేసే విధానం కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్కటి చూపిస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకుని మార్నింగే అన్నీ రెడీ చేసుకుని చక్కగా అన్నీ రెడీ అయ్యి కిట్టి ఎప్పుడైనా సరే లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తామండి. ఒక మూడు గేమ్స్ ఆడించి చక్కగా మొదట రాగానే welcome drink అని ఇస్తాము. అలాగే నెక్స్ట్ స్నాక్ పెట్టి తరువాత ఏదైనా రైస్ ఐటెం పెట్టేసి గేమ్స్ కూడా చక్కగా ఆడించి కిట్టి ముగుస్తుందండి. ఇదిగోండి నేను చేసిన కార్న్ వడలు, అలాగే వెజిటేబుల్ బిర్యానీ, బ్రెడ్ హల్వా అండి. ఇవన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మొత్తం అందరం కలిసి ఫిఫ్టీన్ మెంబర్స్ అయ్యామండి. అదేవిధంగా అసలు ఎంత బాగా జరిగిందోనండి ఈ కిట్టి. ఇవన్నీ ప్రిపేర్ చేసి అంతా రెడీగా పెట్టేసరికి ఉగాది నెక్స్ట్ ఫైవ్ డేస్లో ఉగాది వస్తుందండి. అందుకని చెప్పి ఉగాది థీమ్గా ఇవన్నీ సర్ది పెట్టానండి. అలాగే గ్రీన్ కలర్ శారీ కట్టుకుని వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ ఇస్తానని చెప్పాను. ఆ గిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు చూపిస్తాను చూడండి. మార్నింగే చక్కగా ఇదిగోండి టీవీలో ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ఛానల్ పెట్టుకుని అన్నీ ఈ విధంగా అన్నీ సిద్ధం చేసేసుకున్నానండి. మూడు గేమ్స్ ఆడిస్తాం కదండి, దానికి ఒకటి మొదటి గేమ్గా ర్యాపిడ్ హౌస్ అని ఆడిస్తామండి. నెక్స్ట్ my game అని అదొక గేము, తర్వాత హౌసీ గేము, ఇలాగా మూడు గేములు ఆడిస్తామండి. ఇదిగండి లెవెన్ థర్టీ లెవెన్ ట్వంటీ అయిందండి. అందరూ ఒక్కొక్కళ్ళు రావడం మొదలుపెట్టారు. మొదటగా మా లాస్ట్ చెల్లి అన్నపూర్ణ వచ్చిందండి. ఇదిగోండి మా లాస్ట్ చెల్లి అన్నపూర్ణ ఫస్ట్ మొదట వచ్చింది. తర్వాత ఒక్కొక్కళ్ళు రావడం మొదలుపెట్టారండి. మా లాస్ట్ చెల్లి కూడా లాస్ట్ ఇయర్ ప్రెసిడెంట్గా చేసి ఎంత చక్కటి కార్యక్రమాలు చేసి అసలు ఎంత బాగా చేసిందోనండి. ఈ ఇయర్ కూడా మా చెల్లి లక్ష్మీ చెల్లి అలాగే చక్కగా చక్కటి కార్యక్రమాలు చేయడం కానీ, క్లబ్ కోసమని సమయం కేటాయించడం కానీ ఎంత చక్కగా చేస్తుందోనండి. ఏదైనా సరే మా అక్క చెల్లెల్లో ఏదైనా పని అనుకుంటే చాలా చక్కగా నిర్వహి చాలా చక్కగా చేస్తామండి.
ఒక్కసారి మళ్ళీ రారా మళ్ళీ రా.
ఇదిగండి ఒక్కొక్కళ్ళు రావడం మొదలుపెట్టారు. మొదట ఆవిడ ఇంట్లోకి వచ్చేస్తే మళ్ళీ ఒక్కసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ రండి అంటే వీడియో కోసమని అలాగేనండి అని చక్కగా ఈ విధంగా అందరూ ఉగాది శుభాకాంక్షలు చెప్తూ లోపలికి వచ్చారండి. అడ్వాన్స్ హ్యాపీ ఉగాది అని చెప్తూ అందరూ ఒక్కొక్కళ్ళు రావడం జరిగింది. చక్కగా ఫిఫ్టీన్ మెంబర్స్ అని చెప్పాను కదండి, ట్వెల్వ్ మెంబర్స్ వచ్చారు. ఒక్క టూ మెంబర్స్ మిస్ అయ్యారండి. అసలు అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా ఈ కిట్టి పార్టీ ఎంజాయ్ చేసి అలాగే గేమ్స్ కూడా ఎంత బాగా ఆడించిందనండి మా లక్ష్మీ చెల్లి. మా అక్కగా వాళ్ళ పాప రమ్య అని చెప్పాను కదండి, అది కిట్టి స్టార్ట్ చేసింది. పాపం దానికి రావడం కుదరలేదని చెప్పి మధ్యలో కాసేపు ఆగాక వచ్చిందండి. ఇదిగోండి అందరూ ఒక్కొక్కళ్ళు రావడం మొదలుపెట్టి ఎప్పుడైనా సరే లెవెన్ థర్టీకి అందరూ వచ్చేవాళ్ళు. అలా వచ్చేసిన వాళ్ళు మొదటి గేమ్ కానీ అలాగే ఇదిగోండి అందరూ ఫస్ట్ నేను వీడియో తీస్తున్నాను కదండి, మొదట లోపలికి వచ్చేస్తుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒక్కసారి రావడం జరిగిందండి. అసలు కిట్టి పార్టీ ఎంత బాగా జరిగిందో. ఈలోపు మా చెల్లి గేమ్స్ ఆడిస్తుంది, ఒక్కొక్కళ్ళు కొంచెం అటు ఇటుగా రావడం జరుగుతుంది. అందరూ లెవెన్ థర్టీ క్వార్టర్ టు ట్వెల్వ్కి అందరూ వచ్చేయడం జరిగిందండి. చక్కగా ఈ విధంగా చూడండి, అందరూ కూడా ఎంత చక్కగా ఎంజాయ్ చేసామోనండి. మొదటిగా చెప్పాను కదండి welcome drink అని చెప్పి ద్రాక్ష జ్యూస్ ఇచ్చాను. అలాగే నెక్స్ట్ స్నాక్గా కార్న్ వడలని చెప్పి స్వీట్ కార్న్ వడలు చేశానండి. అవి ఇచ్చి తర్వాత రైస్ ఐటెంగా వెజిటేబుల్ బిర్యానీ చేశాను అన్నాను కదండి, అది. అలాగే బ్రెడ్ స్వీటు పెడితే అందరూ ఎంత బాగా ఉన్నాయని చక్కగా మెచ్చుకునేసరికి ఎంత ఆనందం వేసిందోనండి. ఇదిగోండి ఈలోపు మా మూడో అక్క వాళ్ళ పాప రమ్య అని చెప్పాను కదండి, అది వచ్చేసరికి ఫుల్ జోష్ వచ్చేసింది అందరికీ. అసలు గేమ్స్ ఎంత బాగా రెగ్యులర్గా ఆడించే గేమ్స్ కాకుండా
Okay, eight three eighty three, six six sixty six, five six fifty six, eight six eighty six, seven six seventy six,
housie game వెరైటీగా ఆడించిందండి. మనం ప్రతి ఒక్కళ్ళ housie ticket తీసుకుంటాం కదా, దానికి ఫైవ్ ఫైవ్ members చెప్తూ ఉంటుంది. అలా మనం ఫైవ్ members అయిపోయాక ఆ టికెట్ వేరే వాళ్ళకి పాస్ చేసేవాళ్ళు.
three eight thirty eight. Change.
అలా లక్కీ టికెట్ ఎవరికి వస్తుందా అని చెప్పి అందరూ చక్కగా జోకులు వేసుకుంటూ
నిహారిక వచ్చేయండి అయితే నా క్లాస్కి వచ్చేయండి.
Four nine forty nine,
గేమ్ని ఎంత బాగా ఎంజాయ్ చేశారోనండి.
eight two eighty two, three nine thirty nine, five eight fifty eight, seven nine seventy nine.
ఇలాగ చెప్పాను కదండి Vasavi Vanitha club అని సేవా కార్యక్రమాలు చేయడం కాకుండా ఇలాగ ప్రతీ నెల వాళ్ళ మీటింగ్ కానీ అలాగే కిట్టి పార్టీ అని కానీ ఒక్కొక్కళ్ళ ఇంట్లో
Change.
అసలు
జరుగుతుందండి. అలా జరిగినప్పుడు
అయిపోతున్నాయి అయిపోతున్నాయి.
ఆ, కొన్ని టికెట్లు అయిపోయాయి.
వాళ్ళు వాళ్ళ meeting జరిగిందని చెప్పి
Three single digit three, two seven twenty seven, five one fifty one, single number four, two one twenty one.
Vanitha club meeting కూడా ఇందులోనే జరిగిపోతుంది. ఇదిగోండి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఎంజాయ్ చేసి, నేను చెప్తాను కదండి, ఎప్పుడైనా సరే మనం స్వయంగా తయారు చేసిన వంటకాలన్నీ వాళ్ళకి పెడితే వాళ్ళ బాగున్నాయని చెప్తే మనకి ఎంత ఆనందం వస్తుందనని ఆ విధంగా జరిగిందండి ఈరోజు. నేను చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఎంతో బాగున్నాయని అందరూ మెచ్చుకునేసరికి ఎంత ఆనందం వేసిందో. అదేవిధంగా ఉగాది సెలబ్రేషన్స్ అని అలాగే గ్రీన్ శారీ కట్టుకున్న వాళ్ళకి గిఫ్ట్ ఇస్తానని చెప్పాను కదండి, ఇదిగోండి తనకు వచ్చింది. అలాగే ఈ విధంగా కొన్ని పిక్స్ తీసుకుని చక్కగా కిట్టి పార్టీ చాలా చక్కగా జరిగిందండి ఈ రోజంతా కిట్టి పార్టీ జరగడం. అలాగే మా లాస్ట్ మా రెండో అక్క వాళ్ళ పాప కల్పన రావడం, అలాగే అందరూ ఎవరొకళ్ళు రావడం, సాయంత్రం వరకు ఇదే సరిపోయిందండి. ఈరోజు చక్కగా కిట్టి పార్టీ ఎలా జరిగిందో మీరు అందరూ చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. అందరినీ గ్రీన్ కలర్ శారీస్ కట్టుకోమని చెప్పానండి. అలాగే నేను కూడా గ్రీన్ కలర్ శారీ కట్టుకుని గ్రీన్ కలర్ లాకెట్ పెట్టుకుని చూశారు కదండి.